Latest movie and updates, watch my channel. Please subscribe and comment. Let's move into the video.
Salman Khan ప్రస్తుతం ఆయన వయసు యాభై తొమ్మిది సంవత్సరాలు. ఇప్పటికీ ప్రేమ పెళ్లికి దూరంగా ఉంటూ సింగిల్ లైఫ్ గడిపేస్తున్నారు. కానీ ఈ హీరో పెళ్లిపై మాత్రం నిత్యం ఫిలిం వర్గాల్లో ఏదో ఒక చర్చ నడుస్తూనే ఉంటుంది. స్టార్ హీరోయిన్లతో కొన్నాళ్లు ప్రేమాయణం నడిపిన సల్లుబాయ్ ఇప్పటికీ ఒంటరిగానే ఉండటంపై అనేక వార్తలు ప్రచారం అవుతూ ఉంటాయి. తాజాగా తన పెళ్లి గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు సల్మాన్. వివాహం, విడాకులు భావోద్వేగపరంగా, ఆర్థికంగా ఎంతో కఠినమైన విషయాలని అన్నారు. వాటిని కొనసాగించడం అంత సులభం కాదని చెప్పారు. The great Indian Kapil Sharma షోలో పాల్గొన్న సల్మాన్ తన లైఫ్ గురించి అనేక విషయాలు పంచుకున్నారు. ఈ క్రమంలోనే బ్రెయిన్ ఎన్సోరిజం అనే సమస్యలతో ఇబ్బంది పడుతున్నట్లు చెప్పాడు. ఒక నటుడిగా ఈ రంగంలో రాణించాలంటే మనం ఎంతో కష్టపడాల్సి ఉంటుందన్న ఆయన, యాక్షన్ సీక్వెన్స్ చేస్తున్నప్పుడు తరచుగా గాయాలవుతూ ఉంటాయి అన్నారు. బ్రెయిన్ ఎన్సోరిజం అంటే మెదడులో వచ్చే చిన్నపాటి సమస్యలతో తాను బాధపడుతున్నట్లుగా సల్మాన్ రివీల్ చేశాడు. అంతేకాదు, తాను ఈ సమస్యలతో బాధపడుతున్నప్పటికీ పనిచేస్తున్నా అన్నారు. ఎన్ని ఇబ్బందులు ఉన్నా వృత్తిపరంగా కాస్త విరామం తీసుకోవాలనే ఉద్దేశం మాత్రం తనకు లేదన్నారు. సల్మాన్ ఖాన్ చిన్నతనం నుంచి ఇలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నాడు. ఇప్పటికే వాటిని ఇప్పటికీ వాటిని అధిగమించేందుకు తనకు తానే రీస్టార్ట్ చేసుకుంటానని చెప్పుకొచ్చారు ఆయన. సల్మాన్ ఎంత ఉన్నప్పటికీ ఒదిగి ఉండే మనిషి అని తన అభిమానులు అంటున్నారు. చూడాలి మరి ఏమి సల్మాన్ మూవీస్ కానీ ఆయన యాక్షన్ సినిమాస్ కానీ చాలా సింపుల్గా ఉంటాయని అభిమానులు చెప్తున్నారు. Thank you. Let's watch photos.